హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. సో నేను ముందుగా ఒక గ్లాసు చూడండి ఫ్రెండ్స్, ఉప్మా రవ్వ పక్కన పెట్టుకున్నాను. ఇందులో కావాల్సినవి టమాటా పండు, శనగబ్యాళ్ళు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎర్రగడ్డలు. ఇందులో పోపు దినుసులు వేసాను, ఆవాలు, జీలకర్ర. సో ఇప్పుడు ఇందాక మనం ఉప్మా గురించి చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మనము ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఆయిల్ అన్నీ వేసి వేచాను. ఇలా డీప్ ఫ్రై కావాలి మనకి. ఇందాక ఉప్మాకు మనము చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆనియన్స్, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, శనగబ్యాళ్ళు అన్నీ వేసి మనం ఇప్పుడు ఆయిల్ వేసి ప్యాన్లో ఫ్రై చేస్తున్నాము. కొంచెం ఈ టమాటా పండు అంతా మనకి చూడండి, కొంచెం ఇంకా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. సో మనం ఇందాక గ్లాస్ చూపించాము కదా, సేమ్ అదే గ్లాస్తో ఆ రవ్వకు సరిపడా ఇదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా మెత్తగా కావాలనుకుంటే హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇట్లా మనకి డీప్గా ఇప్పుడు అంతా మగ్గిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇందులోకి నేను కొంచెం ఒట్టిమిర్చి యాడ్ చేస్తున్నాను, కొంచెం స్పైసీగా ఉండడం కోసము. ముందుగా చెప్పుకున్నట్లు 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకు ఎసురు అనేది బాగా ఆయిల్ అదే వాటర్ అనేది ఇట్లా మగ్గుతా పొంగుతా చూడండి ఎసురు ఎలా ఉడుకుతుందో. సో ఇప్పుడు ఇట్లా ఉడికిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిసేపు బాగా ఇలా కలిపెట్టి కొద్దిసేపు రవ్వ ఉడికేంత వరకు ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఉప్మా రెడీ అయ్యింది. కొద్దిసేపు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఆఫ్ చేసుకుందాము. 2 మినిట్స్ అయిన తర్వాత పక్కన తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయ్యింది మనకి. Thank you friends. Upma. So ఇప్పుడు ఉప్మా ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇందులోకి పప్పుల చట్నీ. సో ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Super friends.